వాయిస్ ఆఫ్ VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధానిని అమరావతి నుంచి 3 రాజధానులుగా మార్చి, అంటే కర్నూలు, అమరావతి, విశాఖపట్నం అనే పేర్ల మీద 3 రాజధానులుగా మార్పు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ప్రపోజల్ని గవర్నర్ గారు ఆమోదించిన తరువాత ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని విశాఖపట్నంగానే మార్పు చెందింది. విశాఖపట్నంగానే అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. అయితే విశాఖపట్నం రాజధానిగా ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క భవిష్యత్తు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఎలా ఉంటుందనేటువంటిది మనం గతంలో డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క భవిష్యత్తు ఈ రాజధాని మార్పు వలన ఏ రకమైనటువంటి మార్పులకి గురవుతుందనేటువంటి అంశాన్ని ఇప్పుడు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, ప్రతి మనిషికి ప్రాచీన వాస్తుశాస్త్ర సిద్ధాంతం ప్రకారం వర్గు సిద్ధాంతం అనేటువంటిది ఒకటి ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి నవీన సిద్ధాంతులు ఈ వర్గు సిద్ధాంతాలను కానీ ఇటువంటి అంశాలను కానీ పెద్దగా పరిగణనలోకి తీసుకోవడం లేదు. కానీ వర్గు సిద్ధాంతంతో కంపేర్ చేయకుండా ప్రస్తుతం వాస్తుశాస్త్రం చెప్పేటువంటి వాళ్ళు పూర్తి స్థాయి ఫలితాలని పొందలేరు. కనుక అసంపూర్తిగానే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వర్గు సిద్ధాంత రీత్యా ఈ పవన్ కళ్యాణ్ గారికి ఈ రాజధాని మార్పు అనేటువంటిది కలిసొచ్చే అంశమా లేదా వ్యతిరేకించే అంశమా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలించాలంటే మొట్టమొదటగా ఈ వర్గులని కొంచెం పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా విశాఖపట్నం నామనక్షత్ర రీత్యా వృషభ రాశి అవుతుంది, పవన్ కళ్యాణ్ గారి పేరు రీత్యా కన్యారాశి అవుతుంది. ఈ రెండు రాశుల మధ్య ఉన్నటువంటి సంబంధం, అలాగే సెప్టెంబర్ 2, 1971న జన్మించినటువంటి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జాతకరీత్యా వృశ్చిక లగ్నం, ఉత్తరాషాఢ నక్షత్రం, మకర రాశి జాతకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ రాబోయేటువంటి ఎలక్షన్స్లో ఎటువంటి భవిష్యత్ ఏర్పడుతుంది అనేటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకున్న మీదట ముఖ్యంగా చెప్పవలసిన అంశం ఏంటంటే, విశాఖపట్నాన్ని రాజధానిగా చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఈ పేరు రీత్యా ఆయనకి విశాఖపట్నం అనేటువంటిది కోణస్థితి అవుతుంది. జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఈ కోణస్థితి అనేటువంటిది లక్ష్మీప్రదం. అయితే లక్ష్మీప్రదం అని అంటే విజయానికి దగ్గరగా నడిచేటువంటి పరిస్థితి, ఆర్థికంగా డెవలప్ అయ్యేటువంటి పరిస్థితి కనపడేటువంటి స్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అంటే విశాఖపట్నం వృషభ రాశి కిందకు వస్తుంది, పవన్ కళ్యాణ్ గారి పేరు రీత్యా కన్యారాశి కిందకు వస్తుంది. అయితే జన్మ నక్షత్రాన్ని పరిగణనలోకి తీసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి జాతకులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి పంచమ స్థానంలోకి వస్తుంది. ఏ రకంగా చూసినా మకర రాశి, వృషభ రాశి, కన్యారాశి ఈ మూడు కోణస్థానాలు గనక, అంటే వీటిని కోణాలు అంటారు జ్యోతిష్ శాస్త్రంలో, ఇవి చక్కటి శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఈ జరిగినప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు ఈ విశాఖపట్నాన్ని రాజధానిగా మార్చడం వల్ల మరి ఎటువంటి మార్పులకు గురవుతారనేటువంటి అంశాన్ని గనక చూసేటట్లయితే ఈ ఒక్క అంశంతోనే మనం చెప్పకూడదు. జనసేన పార్టీని మార్చి 12వ తారీఖు 2014న ఆయన ప్రపోజ్ చేయడం జరిగింది. మార్చి 14వ తారీఖు 2014న ప్రజలందరి సమక్షంలో జనసేన పార్టీని డిక్లేర్ చేయటం జరిగింది. అంటే ఈ జనసేన పార్టీ యొక్క జాతకం, పవన్ కళ్యాణ్ గారి జాతకం రెండింటినీ పరిశీలించి వాస్తుశాస్త్రానికి సమ్మిళితం చేసేటట్లయితే 2024 ఎలక్షన్స్ గనక జరిగేటట్లయితే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకునేటట్లయితే 2024 ఏప్రిల్ ముందు గనక ఎలక్షన్స్ జరిగేటట్లయితే పవన్ కళ్యాణ్ గారికి ఆశించిన స్థాయిలో ఓట్లు, సీట్లు లభించడం అనేటువంటిది జరుగుతుంది. 2024 ఏప్రిల్ తర్వాత గనక ఎలక్షన్స్ జరిగేటట్లయితే ఆశించినంత స్థాయిలో రాకపోయినా గట్టి పోటీనిచ్చి చక్కటి మంచి మెజారిటీ లభించేటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి ఉండేటువంటి స్థితి ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే రాజధాని అమరావతిగా ఉన్నప్పుడు ఆ అమరావతి అనేటువంటిది మేషరాశి కిందకు వస్తుంది. పవన్ కళ్యాణ్ యొక్క నామనక్షత్ర రాశి కన్యారాశి గనక అష్టమ రాశిలో రాజధాని ఉండడం వల్ల ఆయన చాలా దారుణంగా ఈ ఎలక్షన్స్లో ఓటమి పాలవటం అనేటువంటిది జరిగింది. ఎప్పుడైతే రాజధాని విశాఖపట్నానికి మారిందో వృషభ రాశి అవుతుంది. అప్పుడు కోణస్థితి గనక ఆయన ఊహించిన స్థాయిలో 2024 ఏప్రిల్ ముందు జరిగిన ఎలక్షన్స్, 2024 ఏప్రిల్ తర్వాత జరిగినప్పటికీ ఆశించిన స్థాయిలో ఆయన బాగా బలం పుంజుకోవటం, అలాగే ఎలక్షన్స్లో గెలిచి శాసనసభలో అడుగుపెట్టడం అనేటువంటిది నిర్ద్వందంగా జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ మరల మనం గమనించవలసిన అంశం ఏంటంటే, రాజధాని మారినంత మాత్రంతో దశ పడుతుందా అని చాలామందికి సందేహం వస్తుంది. దీన్ని తెలియచేయాలంటే వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి వర్గు సిద్ధాంతాన్ని గురించి కొద్దిగా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వర్గు సిద్ధాంతం అని అంటే గ్రామార్వణం, వర్గులు అనేటువంటివి ప్రాచీన వాస్తుశాస్త్రంలో చాలా సుస్పష్టంగా తెలియచేయబడినటువంటి అంశాలు. అంటే మన ఊరి పేరు ఏదైతే ఉంటుందో హైదరాబాద్ ఏ వర్గుకు చెందుతుంది, ఆ హైదరాబాద్లో నివసించే వాళ్ళందరూ సక్సెస్ కారు. కానీ కొన్ని పేర్లు కలిగినటువంటి వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జాతకం బలంగా ఉండేటట్లయితే అత్యంత సక్సెస్ఫుల్ అవుతారు. అక్కడ సక్సెస్ కాలేనటువంటి వాళ్ళు వేరే యుఎస్ఓ, కెనడానో వెళ్ళి అక్కడ సక్సెస్ అవుతారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రాచీన కాలం నుంచి మనలో చాలామంది పెద్దవాళ్ళు అలాగే అనుభవజ్ఞులుని అడిగితే తెలుస్తుంది, చాలామంది ఉన్న ఊళ్ళో వాళ్ళు పుట్టినటువంటి ప్రదేశంలో సక్సెస్ కాకుండా వేరే ఊరు ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి చాలా ఉచ్చ దశకి వెళ్ళినటువంటి సందర్భాలు ఎంతోమంది మన వాళ్ళలోనే, మన చుట్టుపక్కలే ఎంతోమందిని మనం గమనించడం అనేటువంటిది జరుగుతుంది. మీరందరూ కూడా పరిశీలించుకోవచ్చు. దీనికి కారణం ఏంటంటే ఊరి పేరు మారుతున్నప్పుడల్లా అది మనకి సూట్ అయ్యేటట్లయితే మనం విన్ అవుతాం. ఊరి పేరు మారినప్పుడు అది మనకు గనక సూట్ కాకపోతే దూరంగా వెళ్ళి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. ఊరి పేరు మారినప్పుడల్లా వాళ్ళ యొక్క దశ మారటం, అంటే మనం ఊరు మార్చినప్పుడల్లా దశ మారటం అనేటువంటిది చాలామంది వ్యక్తిగత జాతకాల్లో చూడటం జరిగింది. ఇక్కడ ఇదొకటే కాకుండా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జాతకరీత్యా కూడా 2023 జనవరి నాటికి ఈ ఏలినాటి శనిలో జన్మ శని అనేటువంటిది అయిపోతోంది. శని రెండవ ఇంట సంచారం చేస్తాడు. అంటే ఏలినాటి శని ప్రభావం దాదాపుగా ఆయన వ్యక్తిగత జాతకంలో తగ్గిపోయేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఇందాక నేను చెప్పినట్లుగా విశాఖపట్నం అనేటువంటిది ఆయన జన్మరాశి ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి వశాత్తు కానీ, ఆయన నామనక్షత్ర వశాత్తు కానీ, పవన్ కళ్యాణ్ అనేటువంటి పేరు రీత్యా కన్యారాశి వశాత్తు కానీ వృషభ రాశి కోణస్థితి అవుతోంది. అంటే విశాఖపట్నం రాజధానిగా ఉండేటట్లయితే పవన్ కళ్యాణ్ గారికి ఫెచ్చింగ్ జరుగుతుంది. ఖచ్చితంగా ఆయన ఊహించిన స్థాయిలో చక్కగా మంచి ప్రాబల్యంతో అసెంబ్లీలో అడుగు పెట్టడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. అయితే ఆ రోజున ఎలక్షన్స్ జరిగేటువంటి డేట్ను బట్టి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జాతకం బలంగా ఉందని మనం గతంలో తెలియచేశాం. అలాగే ఆ రోజున ఏ రోజునైతే ఎలక్షన్స్ డేట్ డిక్లేర్ చేస్తారో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ప్రభావాన్ని ఆ ఎలక్షన్స్లో చూపిస్తారనేటువంటి అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవలసి ఉంటుంది. ఇద్దరు రాజులు యుద్ధం చేసినప్పుడు ఒకళ్ళు మాత్రమే గెలుస్తారు, ఇద్దరు గెలిచే అవకాశం లేదు. కనుక పార్టీలకు అతీతంగా, వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలకి అతీతంగా నా అభిప్రాయం ఏంటంటే, ఏది ఏమైనప్పటికీ రాజధాని మార్పు అనేటువంటిది ఈయనకి కోణస్థితిలో జరుగుతోంది గనక, ఈయనకి శుభవర్గుల్లో జరుగుతోంది గనక పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి పరిస్థితుల్లోనూ అసెంబ్లీ తను వ్యక్తిగతంగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. తను ఏ స్థాయిలో విజయం సాధిస్తాడు, ఎన్ని సీట్లు వస్తాయి అనేటువంటిది ఆ రోజున్నటువంటి పరిస్థితిని బట్టి తెలియచేయటం జరుగుతుంది. అలాగే భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నారు. ఆ కలిసి ఉన్నప్పుడు ఆ జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశి జాతకులైనటువంటి నరేంద్ర మోడీ గారు, అలాగే వృశ్చిక రాశిలో ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క ప్రాబల్యం కూడా ఈయనకి ప్లస్ అవుతుంది, లాభస్థానమే అవుతుంది. కనుక వీళ్ళిద్దరి పొత్తు రీత్యా కూడా కొన్ని అధికంగా సీట్లు సంపాదించేటువంటి అవకాశం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉంటుంది. అయితే అది ఏ స్థాయిలో ఉంటుంది అనేటువంటిది ఆ రోజున ఎలక్షన్ డేట్ ప్రకారం పరిపూర్తిగా తెలియచేయటం జరుగుతుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.